నమస్తే మిత్రులారా, నేను మీ మల్లెపల్లి నరసింహ. మనం మాట్లాడుతున్న అంశం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు ప్రచారాన్ని నిన్న పార్లమెంట్లో చెంపదెబ్బ కొట్టినట్టు, కాంగ్రెస్ తప్పుడు ప్రచారానికి పార్లమెంట్ చెంపదెబ్బ. ఏందయ్యా ఈ అంశం అంటే, kcr గారి పాలనలో శ్వేతపత్రంలో వీళ్ళు ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు శ్వేతపత్రంలో 6,71,000, ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్పే ప్రయత్నం చేస్తాను నేను మీకు. 700 కోట్లు సమ్ పెట్టిర్రు శ్వేతపత్రంలో వీళ్ళు పెట్టిర్రు kcr గారి పైన అప్పు. ఇది కాకుండా ఒక రకరకాల చెప్పిర్రు. ఒకరు 6 లక్షల కోట్లు అన్నారు, ఒకరు 7 లక్షల కోట్లు అన్నారు, ఇంకొకరు 8 లక్షల కోట్లు అన్నారు. దీనికి ఒక అద్దు లేదు పద్దు లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాగుడే వాయిరు. వీళ్ళందరికీ ఏమైందంటే నిన్న పార్లమెంట్ సాక్షిగా గౌరవ ఎంపీ, బీజేపీ ఎంపీ గారు రఘునందన్ రావు గారు తెలంగాణ అప్పులెంత, తెలంగాణ అప్పులెంత, తెలంగాణ అప్పులెంత, తెలంగాణ ఆస్తుల విలువ ఎంత, kcr గారు 10 ఏళ్లలో ఏం చేసిండు, నిజంగా appulu చేసిండా, ఆస్తుల విలువ ఎంత పెంచిండు అని చెప్పేసి గౌరవ ఎంపీ రఘునందనరావు గారు పార్లమెంట్లో ప్రశ్న వేస్తే గౌరవ మంత్రి గారు పంకజ్ గారు, అతను గౌరవ మంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు పంకజ్ గారు ఒక లెటర్ విడుదల చేసిండు. ఇది నేను చెప్తున్నది కాదు, నిన్న మొన్న సోషల్ మీడియాలో పేపర్లలో ప్రచారం అయింది. ఇగో ఈ అప్పుల చిట్టా ఏ సంవత్సరం ఎంత చేసింది kcr గారు ప్రభుత్వం, అప్పు ఎంత చేసిండు, ఆస్తులు ఎంత సంపాదించిండు పెట్టిండు తెలంగాణకు అని చెప్తే, మిత్రులారా నేను అన్ని 10 ఏళ్లలో డాటా ఉంది, నేను 10 ఏళ్ళలో చెప్పే ప్రయత్నం చేయను. 2023-24లో kcr గారు ఎంత అప్పు చేసిండు అయ్యా అంటే 3,50,520 కోట్లు, 3,50,520 కోట్లు అప్పు చేసిండు kcr గారు అప్పు చేసిండు. మరి ఇంతకుముందు వీళ్ళు ఎంత చెప్పారు? ఒకరు 6 లక్షల కోట్లు, ఒకరు 7 లక్షల కోట్లు, ఒకరు 8 లక్షల కోట్లు. మేము లంక బిందెలు ఉన్నాయని వస్తే మాకు ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పేసి ఇష్టానుసారంగా ఎక్కడ బురద దొరికితే అక్కడ బురద చల్లడమే kcr గారి మీద పనిగా పెట్టుకున్నారు. ఇప్పుడు అదే పని చేస్తున్నారు. ఇప్పుడు నిన్న పార్లమెంటు చెంపదెబ్బ పెట్టినట్టు పెట్టింది. మరి వీళ్ళు 8 లక్షల కోట్లు అన్నారు, నిజమే తెలంగాణ ప్రజలు నమ్మిర్రు.
కానీ 3,50,000 కోట్లు మాత్రమే kcr గారు అప్పు చేసిండ్రు. ఇందులో కూడా 70,000 కోట్లు గత ప్రభు మనకు వారసత్వ అప్పు, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు అప్పు వస్తే అప్పులు పంచుకున్నాం కాబట్టి పంచుకుంటే 70,000 కోట్లు వస్తే 2,80,000 కోట్లు మాత్రమే kcr గారు అప్పు చేసిండు తెలంగాణలో. చాలా సుస్పష్టమైంది నిన్న పార్లమెంటు ఈ లెటర్ ఇవ్వడంతో. మరి ఇదేందబ్బా, మనలాంటి వ్యక్తి చదువుకున్న వ్యక్తులు కూడా నిజమే అప్పు చేసిండేమోనని అన్నట్టుగా ఒక్కొక్క సందర్భంలో నమ్మవలసి వచ్చింది. మరి పూర్తిగా వీళ్ళ గ్రామాలలో పూర్తిగా నమ్మిరు kcr గారు అప్పు చేసిపోయిందంట కదా, అందుకే మనకు రేవంత్ రెడ్డి గారు ఇస్తలేడని. కానీ kcr గారు అప్పు ఎంత చేసిందంటే 2,80,000 కోట్లు మాత్రమే. మిత్రులారా, అప్పు ఎందుకు చేసిండు kcr గారు అన్నది నేను చెప్పే ప్రయత్నం చేసే వీడియోలో. కాంగ్రెసు ఎన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చిర్రంటే kcr గారు అప్పెందుకు చేసిండు అన్నది నేను చెప్పే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఒక్క నిమిషం. అరే గింతగానం పూర గింత బురద చల్లడమా? 24 గంటల కరెంట్ ఇచ్చిండు kcr గారు, అప్పు చేసిండు. 1 లక్ష కోట్లు అప్పు చేసిండు. తెలంగాణ పక్కింటి వాని ముందల పలసన కావద్దు మనం అని చెప్పేసి చాలా జిద్దుతోని చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రభుత్వ 10 ఏళ్ళు పాలన చేసిండు. 1,00,000 కోట్లు అప్పు చేసిండు 24 గంటల కోసం. చీకట్లున్న తెలంగాణను వెలుగులోకి తెచ్చిండు కదా, అయితే వాయ్ పక్కింటి వాని ముందల మనం నిలువ పోవద్దు కదా అని చెప్పేసి. తర్వాత రైతు బంధు కింద 72,000 కోట్లు టంగ్ టంగ్ మని 11 సార్లు వేసిండు కదా. నీవు వచ్చినావు ఒక్కసారి వేసినావు, అది ఎలక్షన్ల కోసం వేసినావు, ప్రజలకు అర్థమైంది. తర్వాత ఆసరా పింఛన్ కోసం 45,882 కోట్లు ఇచ్చిండు. 10 ఏళ్లలో kcr గారు అప్పెందుకు చేసిండు అన్న దానికి నేను చెప్తున్నా. ఈ కాంగ్రెస్ నాయకులకు, ఈ మంత్రులకు, ఎమ్మెల్యేల గారికి చెప్తున్నా నేను. కళ్యాణ లక్ష్మి కింద 7,200 కోట్లు ఇచ్చిండు. ఎంత అద్భుతమైన పథకం అండి. అప్పు అయితే వాయే, తెలంగాణ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోండు, ఆడబిడ్డలు ఉన్న తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పేసి కదా కళ్యాణ లక్ష్మి మనుషులు బతకడం ఇంపార్టెంట్, అప్పు చల్లకుండా అయితే వాయే. తర్వాత మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ కింద 40,000 కోట్లు పెట్టి ఇంటింటికి రూపాయికి నల్ల ఇచ్చిండు కదా. భగీరథుడి కింద ఎట్లా అపర భగీరథుడు లేక kcr గారు 10 ఏళ్ళు తెలంగాణ కాపాడితే మీరు ఏం చేస్తారు? ఇప్పుడు విధ్వంసం చేస్తున్నారు. తర్వాత మిషన్ కాకతీయ కింద ఎన్నో వేల చెరువులు బాగు చేసి 12,000 కోట్లు ఖర్చు పెట్టిండు. ఇందుకు కదా kcr గారు అప్పు చేసింది ఇందుకు కదా.
మరి మీరేం చేస్తారు మిత్రులారా? మీరు వచ్చి ఎన్ని నెలలు అయింది? మీరు వచ్చి ఎన్ని నెలలు అయింది అంటున్నా? 20 నెలలు అయింది. 20 నెలలు అయింది మీ పాలన కదా. డిసెంబర్లో వచ్చారు. డిసెంబర్లో 2024లో డిసెంబర్లో మీ అధికారంలోకి వస్తే ఏమన్నారు? రాగానే బట్టగాల్చి kcr గారి మీద శ్వేతపత్రం అని చెప్పేసి అసెంబ్లీలో పెద్ద షో చేసింది. అప్పులు అప్పులు శ్వేతపత్రం వైట్ పేపర్ అని. మేము ప్రతి అంశానికి శ్వేతపత్రం అని నేను అడుగుతున్నా. 20 నెలల్లో 2,20,000 కోట్లు అప్పు చేసిర్రు. ఇప్పుడు మీరు ఎందుకు వేల కోట్లు అప్పు చేసిర్రు కదా, ఎందుకు మీరు శ్వేతపత్రం పెట్టలేరు ఇప్పటి వరకు? మీరు ఏమన్నారు ఫస్ట్ మొదటి అసెంబ్లీలోనే? మా ప్రతి అంశం పారదర్శకంగా ఉంటుంది, ప్రజల పరిపాలన ఇది గడీలు బద్దలు కొట్టినాము అని చెప్పిర్రు. మరి గడీలు బద్దలు కొడితే 2,20,000 కోట్లు అప్పు చేసిర్రు, దేనికి చేసిర్రు? ఓకే, మీరు పథకాలకే పెట్టిండొచ్చు, ఏ పథకానికి ఎంత ఖర్చు పెట్టిర్రు? మీరు శ్వేతపత్రం పెడతామన్నారు కదా, పెట్టండి, చెప్పండి ప్రజలకు మీరు ఆన్సర్ చేస్తామన్నారు. ప్రతి అంశం మీద ప్రతి రూపాయికి మేము ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తామన్నారు. మరి ఏమైంది మీ జవాబుదారితనం? ఎందుకు 2,20,000? అరే 2 నెలల్లో 20 నెలల్లోనే 2,20,000 కోట్లు పెడితే మీరు రోజుకు చేస్తున్న అప్పు ఎంత? 356 కోట్లు రోజుకు, నెలకు 10,000 కోట్లు యావరేజ్గా, నెలకు 10,000 కోట్లు. kcr గారు ఏం చేసిండు? kcr గారు ఏం చేసిండు అంటే మీరు 3,50,000 కోట్లు అప్పు చేస్తే kcr 10 సంవత్సరాలలో మీరు 20 నెలలకి 2,20,000 కోట్లు మీరు రెండు అంటే ఇంకో 3 నెలలు అయితే 3-4 నెలలు అయితే 2 సంవత్సరాలు అయితే అంటే ఇంకో 30,000 కలుపుకుంటే 2,50,000 కోట్ల అప్పు మీది. kcr గారు 10 ఏళ్లలో 3,50,000 చేస్తే మీరు 2 సంవత్సరాలకే 2,50,000 కోట్లు. మరి మీకు ఎక్కడ kcr గారికి మీకు ఎక్కడైనా పొంతనుందా? మీరు మేము అప్పే చేయమన్నారు కదా, అప్పే చేయమన్నారు. మీరు 5 ఏళ్లలో ఈ చొప్పున అయితే మీరు సంవత్సరానికి ఇట్లా చేసుకుంటూ పోతే మీరు 7 ఏళ్లలో ఈ 5 ఏళ్లలో మీరు 7,50,000 కోట్లు చేస్తారు. 5 ఏళ్ళకే నేను చెప్పేది. ఇప్పుడు ఈ 20 నెలల్లో మీరు ఇచ్చింది ఏమున్నది? ఒక ఫ్రీ బస్ పాస్ ఇచ్చిర్రు, అరకొర గ్యాస్ ఇచ్చిర్రు. ఈ విధంగా ప్రజల్ని నిండా ముంచే ప్రయత్నం చేస్తున్నారు మీరు. తర్వాత kcr గారు ఏం చేసిండు ఇంకా అంటే పార్లమెంట్లో చెప్పారు, అది కూడా 3,50,000 కోట్లు అప్పులని చూపించిండు. ఆస్తులు సంపాదించి పెట్టింది ఎంత అంటే 4,15,099 కోట్లు ఆస్తుల విలువ సంపాదించి పెట్టిపోయిండు. ఏం చేసిండు ఈయన? ప్రతి జిల్లాకు కలెక్టరేట్ ఆఫీస్ కట్టిండు. ప్రతి జిల్లాకు కలెక్టరేట్ ఆఫీస్ కట్టిండు. హైదరాబాద్లో ప్రపంచంలో తెలంగాణ అబ్బురపడేటట్టుగా ప్రపంచంలో ఒక తెలంగాణను చూపెట్టడానికి అంబేద్కర్ సచివాలయం కట్టిండు. అద్భుతమైన బిల్డింగ్ కట్టి అక్కడి నుంచి గుండెకాయలాగా ఆ సచివాలయం నుంచి తెలంగాణ పరిపాలన మీరే కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఎందుకు అప్పులు చేసిండు? అవసరం ఉండేనా? ఆ బిల్డింగ్ అవసరం లేకుండా అని చెప్తున్నారు మీరు. kcr గారు పక్క మనం రాష్ట్రం విడిపోయినాం, కొంచెం జిద్దు తీసుకున్నాడు. జిద్దు తీసుకొని ఈ పక్కోని ముందల వాళ్ళే మనల్ని హేళన చేసిపోయారు. అదే కిరణ్ కుమార్ రెడ్డి గారు దిగిపోతుంటే కట్టే పట్టుకొని తెలంగాణ సపరేట్ అయితే చీకటి అయితే అన్నాడు. విత్ ఇన్ 6 నెలల లోపటే kcr గారు వచ్చిన 6 నెలలకే 24 గంటల కరెంట్ ఇచ్చిండు కదా, 1,00,000 కోట్లు అప్పు చేసిండొచ్చు కరెంటుకు. కానీ పక్కోని ముందర నగవట్ల పని చేయలేడు కదా. అదిగో kcr గారు చాలా జిద్దుతోటి మొండితోటి తెలంగాణలో ప్రతి ఇంచు, ప్రతి జిల్లా, ప్రతి మండలంలో ఏం అవసరమో kcr గారికి తెలుసు. మీకేం తెలుసు? మీకేం తెలుసు? మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు చూస్తున్నాం మనం ఎప్పుడేం గోదావరి మన దేవాదుల ప్రాజెక్టు మన ఎక్కడున్నది అంటే ఎక్కడున్నది అని చెప్పేసి ఆ రోజు మీటింగ్లో అడుగుతున్నాం. కృష్ణా బేస్ మీద ఉందా, గోదావరి బేస్ మీద ఉందా, దేవాదులు ఎక్కడున్నది? ఇంకా మీకు తెలియదు. అది కాంగ్రెస్ నాయకులు తెలుగులంతా అంతే, ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు. వాళ్ళకి సబ్జెక్ట్ లేదు. తెలంగాణలో ఏ జిల్లాలో ఏమున్నది, ఏం అవసరమో తెలియదు, ఏ జిల్లాలో ఏ పంటలు ఉందో తెలియదు. ఇష్టానుసారంగా గత ప్రభుత్వం kcr గారి మీద బట్టలాచి బురద. మీకు చేయడానికి చేతనైతే లేదు కాబట్టి kcr ఇప్పుడు మీరు ఏం చెప్తారు? స్థానిక ఎలక్షన్లో 3,50,000 అని క్లియర్ గా పార్లమెంట్ సాక్షిగా కుండ బదలగొట్టి తెలంగాణ అప్పుల లిస్టు పెట్టింది. ఇక మీరు ఇంకేం చెప్తారు? ప్రతి జిల్లా నేనేం చెప్తున్నా, రేపు అన్ని గ్రామాల ప్రజలకు నేను కావచ్చు, ఇంకా ఇతరత్ర పార్టీ నాయకులకు కావచ్చు, ఎవరైనా 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయినంటే చెప్పు తీసుకొని కొట్టుండి వాడిని. ఎందుకంటే మనకు ఆధారం ఉంది, పార్లమెంట్ లో రిలీజ్ అయిన మనకు ఆధారం ఉంది కదా, ఈ రిపోర్ట్ ఉంది కదా, ఇది చాలు. ఎవరన్నా అప్పు అని చెప్తే ఈ రిపోర్ట్ చూపించి చెప్పు తీసుకొని కొట్టుండి. ఎందుకంటే తెలంగాణను ప్రజల్ని మిస్గైడ్ చేయడం కరెక్ట్ కాదు కదా, అందుకనే నేను చెప్తాను కొట్టాలి అని చెప్తున్నా. మిత్రులారా, ఎంత మోసం చేసారు తెలంగాణ అంటే, అరే బీజేపీ నాయకులు కూడా సిగ్గు లేకుండా మాట్లాడారు. ఎట్లా మాట్లాడారు అంటే ఈ ప్రకటన చేయకుండా ముందు పార్లమెంట్ లో అవును 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు, ఫామ్ హౌస్ మొత్తం తీసుకెళ్ళిండు, 1,00,000 కోట్లు కాళేశ్వరం అవినీతి చేసిండు. బీజేపీ నాయకులు కూడా చెప్పారు కదా. మరి అదే కేంద్ర మంత్రి గారు, మీ పార్టీ కేంద్ర మంత్రి గారే పార్లమెంట్ లో చెంపదెబ్బ కొంచెం మీకు కూడా చెంపదెబ్బ అనేది కాంగ్రెస్ నాయకులకి కాదు. కాబట్టి అప్పుల విషయంలో ఎవరైనా మాట్లాడితే చెప్పులు దిగదాకా కొట్టుండు ఆడు ఎవడైనా కానీ ఏమన్నా కానీ. అరే kcr గారు, అరే ఇంకొక విషయం ఏంటంటే మిత్రులారా, మనకంటే టాప్లో అప్పులో టాప్ 10 రాష్ట్రాలు మనకంటే నేను కొన్ని రాష్ట్రాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. టాప్లో తమిళనాడు 9.5, 9,50,000 కోట్లు అప్పు తమిళనాడు. ఉత్తరప్రదేశ్ 8,50,000 కోట్లు. రాజస్థాన్ 6,30,000 కోట్లు. కేరళ 4,70,000 కోట్లు. కర్ణాటక మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా కర్ణాటక 7,50,000 కోట్లు. గుజరాత్ 4,94,000 కోట్లు. ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏపీ 5,62,000 కోట్లు. మనదెంత, తెలంగాణది ఎంత? తెలంగాణది 3,50,000 కోట్లు కదా. ఎక్కడ అప్పు, ఎక్కడ kcr? ఎందుకు kcr గారిని అంటే ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. తెలంగాణలో చాలా స్పష్టంగా ప్రజలకు మన ముఖ్యమంత్రి గారు ఎవరితో కుమ్మక్కవుతున్నాడు, ఎక్కడ ఆంధ్రోళ్ళు మన తెలంగాణలో బిజినెస్ కు దిగిండ్రు, ఆంధ్ర మీడియా తెలంగాణ మీద ఎట్లా దాడి చేస్తున్నారు, ఇవన్నీ చెప్పేసి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది తెలంగాణ ప్రజలకు. కాబట్టి పూర్తిగా హైదరాబాద్ను తెలంగాణను విధ్వంసం చేసే ప్రయత్నం జరుగుతున్నది. తెలంగాణ ప్రజలారా గమనించండి, మోసపోతే.